అంటే వీడియో తీసుకుంటాను సార్. వీడియోలో లేపేస్తున్నారు.
ఇంకా చెప్పుల పళ్ళు అలా కొంచెం తలగడ్డ.
సార్, ఆ, సార్ సార్ ఊపేకు మిగతా వాళ్ళు కూడా అయిందని కనుక్కొని అప్పుడు ఊపు.
అందరు సార్.
ఇగో ఇదన్నీ పద్దెనిమిది పదహారు ఇది.
అంటే వీడియో తీసుకుంటాను సార్. వీడియోలో లేపేస్తున్నారు.
ఇంకా చెప్పుల పళ్ళు అలా కొంచెం తలగడ్డ.
సార్, ఆ, సార్ సార్ ఊపేకు మిగతా వాళ్ళు కూడా అయిందని కనుక్కొని అప్పుడు ఊపు.
అదర్ స్టేట్కి ఇంకా డైరెక్ట్గా వీళ్ళు ఎక్కడి నుండో వీళ్ళు సీక్రెట్గా ఎవరెవరు కావాలని అదర్ వ్యక్తులు వచ్చి దీన్ని ఫాలో కొనుక్కోవడం, అక్కడి నుంచి ట్రాన్స్పోర్టింగ్ జరిగిపోతుందండి.
సరుకు బంద.
సరుకు బంద చిత్రకోట, చిత్రకొండ, Malkangiri district village అనేది చిత్రకొండ, అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ జరిగింది.
Malkangiri district, Orissa.
సో ఏంటంటే అక్కడ నుంచి వీళ్ళు ట్రాన్స్పోర్టింగ్ ఒరిస్సా వాళ్ళు వీళ్ళు కలిపి మధ్యాహ్నం సుమారుగా మూడు గంటల ప్రాంతంలో చింతపల్లి మండలం కొత్తపాలెం పంచాయతీ కొత్తబంద గ్రామం వద్ద మేము పెట్రోలింగ్ చేస్తుండగా మాకు ఎదురుగా మూడు వెహికల్స్ని ఫాస్ట్గా డ్రైవింగ్ చేసుకుంటూ వస్తున్నారు. మేము మా సిబ్బందిని మమ్మల్ని చూసి ఆబ్జర్వ్ చేసాం. అనుమానంపై వెహికల్స్ని ఆబ్జర్వ్ చేసేసరికి ఒకడేని ఫ్రంట్లో వచ్చాడు, బ్యాక్ సైడ్ అయిన ఇంకొక ఇద్దరు బైకులతోటనే రోడ్డు మీద పడేసి వాళ్ళని కాఫీ తోటల నుంచి పరిగెట్టారు. మా సిబ్బంది సిబ్బంది కూడా పరిగెట్టారు. కానీ వాళ్ళు నియర్గా హిల్ ఏరియా ఉండడం వల్ల కొండెక్కేసరికి ఈ లోపల ఫ్రంట్లో వచ్చిన వెహికల్ని అందులో ఒక ఇద్దరు అస్సాములతోటి మేము పట్టుకోవడం జరిగింది. తర్వాత ఆ బ్యాగులు కూడా మా సిబ్బంది సాయంతో మళ్ళీ మాతో పాటు విలేక విఆర్ఓ గారు అలాగే సెక్రటరీ గారిని కూడా మేము పిలిపించి వాళ్ళ సమక్షంలోనే ఆ బ్యాగులు కూడా చెక్ చేయడం జరిగింది. అందులో థర్టీ కేజీస్ ఒక్కొక్క ఇది ఆశీష్ ఆయిల్ అండి, గంజాయి నుండి తయారైనటువంటి ఆయిల్ ఇది. తర్వాత మొత్తం వేయించేవాడుగా థర్టీ కేజీస్. అలాగే ఇంకొక బ్యాగ్లో కూడా eleven point five kgs dry ganja కూడా దొరికింది. తర్వాత మూడు బైక్లు, ఆ ఇద్దరు వ్యక్తుల్ని అరెస్ట్ చేయడం అనేది, వాళ్ళతో పాటు రెండు మొబైల్స్ కూడా సీజ్ చేయడం జరిగిందండి. సో ఏంటంటే ఇంకొక ఇద్దరు కూడా పారిపోయిన వాళ్ళని కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం, ఎక్కడ ఏంటనేది సదరు ప్లేస్లోనే అరెస్ట్ చేసి అక్కడే రిపోర్ట్లు అవి రాసుకొని యలమంచిలి కోర్టు వారికి రిమాండ్ నిమిత్తం రేపు తీసుకెళ్ళడం జరుగుతుందండి. తదుపరి ఇంకా మా మాకు ప్రాసెస్ జరుగుతుంది.
ఇప్పుడు గం దాని విలువ ఎంత సార్?
ఇంచుమించుగా ముప్పై ముప్పై లక్షల ఇరవై ఏడు వేలు ఉంటుందండి. అది అదర్ స్టేట్లో అనేది దగ్గర దగ్గరగా రీచ్ మేము అనుకోవడం ఏంటంటే అది కోటి రూపాయలు కూడా అది అదర్ స్టేట్స్కి, బొంబాయి, కలకత్తా, ఇటు ఒరిస్సా, హైదరాబాదు, తెలంగాణ ఏరియాలో కూడా వెళ్ళిపోతే అక్కడ కూడా కోటి రూపాయలతోటి ఇది నెంబర్ వన్ ఆశీస్ ఆయిల్ అండి. ఇది అక్కడ అదర్ స్టేట్లో అనేది కోటి రూపాయల వరకు ఇది వాల్యుబుల్.
అయితే ఇప్పుడు ప్రస్తుతం ఎంతమంది అరెస్ట్ చేశారండి?
ఇద్దరు ఇద్దరు
ఇద్దరు అరెస్ట్ చేశారు. ఇంకెంతమంది ఉన్నారు అనుమతులు అనుమానితులు మనకి?
ఇంకొక ఇద్దరు మమ్మల్ని చూసి పారిపోయారు కదా. వీళ్ళు వీళ్ళని అందులో ఒకరికైనా తెలుగు ఒడియా వచ్చు, ఇంకొకరికైనా కంప్లీట్గా తెలుగు రాదు.
వీళ్ళు ఎక్కడ వాళ్ళండి వీళ్ళు?
సో వీళ్ళు ఒరిస్సా వాళ్ళు.